పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై 31వ తారీఖు బుధవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 10వ వచనం మరియు 16వ వచనం నుండి 21వ వచనం వరకు. మత్తయి సువార్త 13వ అధ్యాయము 44వ వచనం నుండి 52వ వచనం వరకు ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకుని ధ్యానించుదాం. పరలోక రాజ్యము పొలంలో దాచబడిన ధనము వలె ఉన్నది. ఒకడు దానిని కనుగొని అచ్చటిని దాచియుంచి సంతోషముతో వెళ్ళి తనకు ఉన్నదంతయు అమ్మి ఆ పొలమును కొనెను. ఇంకను పరలోక రాజ్యము ఆణిముత్యముల వెదుకు వర్తకుని వలె ఉన్నది. ఆ వర్తకుడు విలువైన ఒక ముత్యమును కనుగొని వెళ్ళి తనకున్నది అంతయు అమ్మి దానిని కొనెను. ధ్యానాంశం: క్రైస్తవ విశ్వాసం విలువైన ఆణిముత్యం. ఈ వాక్యం మీద మనం ఈనాటి సువార్త పఠనాన్ని ధ్యానించుదాం. నేడు మన శ్రీ సభ పునీత ఇన్యాస్ వారి పండుగను కొనియాడుతూ ఉంది. నేటి సువార్త కూడా ఈ పునీతుడు ఏ విధంగా ఒక విశ్వాస ఆణిముత్యమును కనుగొన్నాడో నేర్చుకోగలం. మన జీవితంలో ఏది చేసినా సర్వం సర్వోన్నతుని స్తుతి కొరకే అన్న లక్ష్యంతో చేయాలి. ఇక్కడ యేసు దైవరాజ్యం గురించి రెండు చిన్న ఉపమానాల ద్వారా వివరించాడు. మొదటిది దాచబడిన ధనం. ఒకడు ఆ ధనమును కనుగొన్నాడు. దానిని పొందడానికి సంతోషంతో వెళ్ళి తన సమస్తమును అమ్మి ఆ పొలమును కొంటున్నాడు. రెండవది ఆణిముత్యం. ఒక వర్తకుడు నిరంతరం ఒక విలువైన ఆణిముత్యం కోసం అన్వేషిస్తూ ఉన్నాడు. చివరకు దాన్ని కనుగొన్నాడు. తన ఆనందానికి అవధులు లేవు. వెంటనే వెళ్ళి తనకున్నదంతయు అమ్మి దాన్ని సొంతం చేసుకున్నాడు. ఈ రెండు ఉపమానాలలో మనకు కనిపించే ఒకే సత్యం, ఒక శ్రేష్టమైన దాన్ని పొందాలంటే లౌకికమైన దాన్ని వదులుకోవాలి. ప్రభువును పొందాలంటే ప్రపంచంను నిరాకరించాలి. యేసు స్వయంగా అంటూ ఉన్నాడు, ఒకడు లోకమంతా సంపాదించి తన ఆత్మను కోల్పోయిన ప్రయోజనమేమి? మత్తయి సువార్త 16వ అధ్యాయం 26వ వచనం. రెండు ఉపమానాల్లో ఇద్దరు కూడా తమకు ఉన్న ఆస్తిని అమ్మి ఒక నూతన అవకాశమును పొందడానికి వెనుకాడలేదు. ఇగ్నేషియస్ కూడా ఇదే కోవలో ఇదే రీతిలో ప్రభువును పొందుతున్నాడు.
క్రీస్తు కంటే ఇక విలువైనది లేదు అని గ్రహించాడు. ఆయనలో మాత్రమే నూతన జీవితం, నిత్య జీవం సాధ్యమని విశ్వసించాడు. అందుకే ఈ లోక సమస్తమును స్వస్తి పలికి క్రీస్తుకు తను తాను సమర్పించుకుంటూ ఉన్నాడు. పైగా యేసు సభ అని ఒక మఠమును స్థాపించి దైవరాజ్య ప్రబోధంలో తన ముద్రను వేసుకున్నాడు. అవును, క్రైస్తవ విశ్వాసం ఒక విలువైన ఆణిముత్యం. దానిని భద్రపరుచుకుందాం. దేవుడు మనలను దీవించి ఆశీర్వదించుదురుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్.